సో రైతులకు శుభవార్త చెప్పిన రేవంత్. సో మీరు చూసుకోవచ్చు, రైతు నేస్తం, రైతుల కోసం పంటల బీమా, మన ప్రజా ప్రభుత్వం అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా రైతుల సమస్యలు పరిష్కారం చేసే దశగా రెండు వేల ఆరు వందల ఒకటి రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సంబంధించిన పరికరాలు అయితే అమరుస్తూ ఉన్నారు. రైతు నేస్తం ద్వారా రైతు ముగి ముంగిటకు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం తీసుకురావడం అయితే జరుగుతుంది. రైతు భరోసా ద్వారా రైతులకు, కౌలు రైతులకు పెట్టుబడి సాయమే కాకుండా పంటల ద్వారా కూడా భద్రత అయితే కల్పిస్తూ ఉన్నారన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే అన్ని శాఖల అధికారులకు కూడా రైతు ప్రయోజనాల కోసం నివేదికలు అయితే పంపించడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి పంట బీమా, రైతులకు బీమా బీమా అయితే వచ్చిందనమాట. వచ్చే వానాకాలం నుంచి రాష్ట్రంలో సాగు అయ్యే పంటలకు బీమా అయితే వర్తించబోతుంది. రైతుల తరపున బీమా ప్రీమియం ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే పంట నష్టాలకు సకాలంలో పరిహారం అందించడం కోసం నూతన టెక్నాలజీ ఆధారంగా సత్వరమే పరిహార చెల్లింపులు చేసేందుకు కూడా ఇదైతే ఏర్పాటు చేశారు. సో ఈ విధంగా రైతులకు ఈ విధంగా శుభవార్త అయితే చెప్పడం జరిగింది telangana. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.